ఈ రీతిన వాక్యలేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, అంశం ఏంటంటే, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయా, మూయబడి ఉన్నాయా? ఈరోజు మనం వాక్యలేఖనం ద్వారా తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం దగ్గర నుంచి మనం అననీయ ఎక్కడి వరకు వచ్చి ఎవరిని స్వస్థపరిచాడు, ఎలా లేచాడు మనం చదువుకుందాం. ఆ వాక్యలేఖనం, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టును ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులైనను స్త్రీలైనను కనుగొనిన ఎడల వారిని బాధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులో సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గర వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ఆకాశం చుట్టూ ఆకాశం నుంచి అంటే ఒక అకస్మాత్తుగా సౌలుని ఒక అగ ఆ యొక్క కాలి ఆ యొక్క వెలుగు ఆ సౌలుని ప్రకాశించిందంట. అదేంటంటే అప్పుడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెనంట. దేవుడు సౌలుతో ఆ దినమున మాట్లాడుతున్నాడు. సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసించుచున్నావు అనేసి దేవుడు మాట్లాడుచున్నప్పుడు, ప్రభువా నీవెవడవని అతడు అడగగా ఆయన, నీవు నేను నీవు హింసించుచున్న యేసుని, లేచి పట్టణంలోకి వెళ్ళుము వెళ్ళుము అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలియబడునని చెప్పెను. అతనితో ప్రయాణము చేసి మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవనిని చూడలేక మౌనులై నిలవ నిలవబడిరి. సౌలు నేల మీద పడి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయినను గనుక వారు అతన్ని చెయ్యి పట్టుకుని దమస్కులోకి నడిపించినంట. సౌలు లేచాడు కానీ ఏమి చూడలేకపోతున్నాడు. అప్పటికే తన కళ్ళు మూయబడి ఉన్నాయి. దేవుడు అప్పుడు ఎప్పుడైతే ఆయన వెలుగే చూడలేకపోయాడు. సౌలు ఆ వెలుగును చూడగానే ఏమైపోయాడంటే ఒకే క్షణమున కళ్ళు మూసుకుపోని సౌలుకి. అటు రీతిగా దమస్కులోకి శిష్యులు తీసుకెళ్ళిపోయారంట. దమస్కులో అననీయ, పదవచనం చదువుకుందాం. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అతనిని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నానని. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నబడి వీధికి వెళ్ళి యూదా అని వాని ఇంటిన తర్సువాడైన సౌలు అని వానిని ఒకరిని విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొ దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచి చూచి ఉన్నాడు చెప్ చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడికి నీ నామం బట్టి ప్రార్థన చేయు వారందరినీ అందరినీ బంధించుటకును అతడు ప్రార్థన యాజ యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుటను, ఇజ్రాయేలు ఎదుటను నా నామమును భరించుటకును ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. దేవుడు ఎంత దుష్కార్యం చేసినప్పటికి కూడా సౌలు విడిచిపెట్టలేదండి. సౌలు ఒకటే చెప్పాడు, అననీయతో ఒకటే చెప్పాడు, సౌలు నిమిత్తం నువ్వు వెళ్ళు, ప్రార్థన చేయి, ఆయన కళ్ళు తెరవబడతాయి. ఇప్పుడు మనమే స్థితిలో ఉన్నాం? మన కనులు మూయబడి, ఇప్పుడు దేవుని నమ్ముకున్నప్పుడు కూడా మన కనులు, మన ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉన్నాయా లేకపోతే మూయబడి ఉన్నాయా? దేవుడు మనతో స్వయంగా మాట్లాడుతున్నాడు. నీతోని నాతోని దేవుడు ఒక్కటే మాట్లాడుతున్నాడు. నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉన్నాయా లేకపోతే మూయబడి ఉన్నాయా? సౌలు కూడా ఒక ఆ దేశానికి చెందినవాడైనప్పుడు కూడా సౌలు కూడా ఏం చేసేవాడంటే, దేవుడు నమ్ముకున్నప్పుడు కూడా యూదుల ప్రకారంగా ఉండిపోయేవాడే కానీ క్రొత్త నిబంధనకి అప్పటికి రాలేకపోయాడు. అయినప్పుడు కూడా దేవుడు సౌలుని విడిచిపెట్టలేదు. సౌలు ఒక విధంగా పాపం చేసినప్పుడు కూడా సౌలుని మన్నించాడు. ఆయన నేత్రాలు మూయబడి ఉన్నాయి గనక, మనోనేత్రం మూయబడి ఉన్నది గనక సౌలు ఒకేసారి ఆ నేల మట్టు కూలిపోయాడు. దేని నిమిత్తం? దేవుని బాధించున్న ప్రజలని, దేవుని ప్రజల్ని హింసించుతున్నాడు. ఆ బాధించుతున్న ప్రజల్ని దేవుడు ఎలా అయినా, ఎందుకంటే వాళ్ళ నుంచి చెప్పలేము, కానీ దేవుడు ఎట్టి రీతిగైనా కార్యం చేయగల దేవుడు. అసాధ్యమైనది దేవునికి ఏది కూడా లేదు. అట్టి రీతిగానే ఈ లోకంలో జీవిస్తున్న నీవు నేను ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉన్నాయా, మూయబడి ఉన్నాయా? మనకి ఒకటే ఒకటి ప్రార్థన చేయండి, నా మనోనేత్రం తెరువు ప్రభువా. ఇప్పుడు సపోజ్ ఈ లోకానుసారంగా అనేకమైన ఫ్రూట్స్ ఉండొచ్చు, అనేకమైన పళ్ళరసాలు ఉన్నాయి. దాంట్లోంచి మనం ఒకటి ఎన్నుకోవచ్చు. ఏంటంటే కస్టర్డ్ యాపిల్, అది ఒక సీతాఫలం. అది కళ్ళు తెరిచి లేకపోతే, ఇది కళ్ళు తెరిచి లేకపోతే చూడ అది తినలేం మనం, ఎందుకంటే అది పచ్చిగా ఉన్నది. అది ఆ, ఈ లోక మనం ఎటు రీతిగా మాట్లాడతామంటే ఈ లోకంగా చూ చూసుకోవచ్చు. అది కళ్ళు తెరిస్తేనే తినగలం దాన్ని, లేకపోతే తినలేము, అది పచ్చిగా ఉంటదంట. ఈ ఫ్రూట్కి ఈ ఫ్రూట్కి మనకి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది కళ్ళు తెరలేదు, ఇది తినడానికి మనకి పనిచేయదు. ఇది కళ్ళు తెరిచింది, కళ్ళు తెరిచింది అంటే ఇది తినడానికి పనికి వస్తుంది. ఈ రెండు డిఫరెన్స్ ఏంటంటే మన ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉన్నాయా, తెరవబడి ఉన్నాయా? దీన్ని బట్టి ఈ లోకానుసారంగా తినే ఒక పదార్థానికి దేవుడు మనకి శాంపిల్స్ చూపించాడు. ఎందుకంటే ఇప్పుడు మనం నిత్య రాజ్యంలో సంచారం చేసేవాళ్ళం. ఈ లోక ఆశలతో మన మనోనేత్రం మూయబడితే నువ్వు రేపటి దినంలో పరలోక రాజ్యం ఎట్టి రీతిగా చూడగలవు, ఎట్టి రీతిగా అనుభవించగలవు? సౌలుతోనే నీ సూటిగా ఈ లోకమందున్నప్పుడే, ఈ యొక్క దుష్కార్యములు చేయుచున్నప్పుడే సౌలుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడలేదా? అనేక వాక్యములు నువ్వు వినడం లేదా? అనేక వాక్యములు నువ్వు చూడడం లేదా? అది అనేక మంది ప్రజల దగ్గరికి, అనేక మంది అభిషక్తుల దగ్గర, దైవజనుల దగ్గరికి నువ్వు వెలుచున్నావు కదా, నువ్వు వాక్యం వింటున్నావు కదా, ధారాళమైన సువార్త అందుచున్నది కదా. నువ్వెందు నిమిత్తము నీ ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉన్నాయి? నువ్వు తెరవబడి ఉన్నావా? నువ్వు ఎత్తబడే స్థితిలో ఉన్నావా? విడవబడే స్థితిలో ఉన్నావా? ఈ రోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీతోనే నాతోనే మాట్లాడే వాక్యం లేఖనం ఏంటంటే, నీ కనులు తెరవబడి ఉన్నాయా? నీ ఆత్మీయ నేత్రాలు, నీ మనోనేత్రం తెరవబడి ఉన్నదా, మూయబడి ఉన్నదా? ఈ రోజు ఈ దినమున నీకు దేవుడు ఒక ప్రశ్న వేయబోచున్నాడు. ఆ ప్రశ్నకు సమాధానం నీవే చెప్పాలి. ఎట్టి రీతిగా ఏ స్థితిలో ఉండిపోయావు నువ్వు, ఏ స్థితిని గమనించుచున్నావు నువ్వు? దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడుతున్నాడు నీతో ఈ దినమందు. అనేకమైన ప్రజలు, అనేకమైన అధికమైన అభిషక్తులు గల దైవజనులు, దైవజనుల ద్వారా నువ్వు సువార్తను అందుచు నీ దగ్గరికి, నీ ఇంటి దగ్గరికి వచ్చున్నది. నువ్వు అనేకమైన ప్రాంతాలు తిరిగినప్పటికీ, అనేకమైన దేశాలు తిరిగినప్పటికీ నీ మనోరత్నం మూయబడి ఉన్నది. గమనించు సహోదరి, సహోదరుడా, నీ కొరకు ఈ వాక్య లేఖనం మాట్లాడుచున్నాను. నువ్వు నశించిపోవడం దేవునికి ఎంత మాత్రము ఇష్టమైన పని కాదు. ఒక లోకానుసారమైన మనం తినే పదార్థంలోనే దేవుడు మనకి ఉదాహరణ చూపించున్నాడే. ఆ యొక్క ఫ్రూటే మనకి అర్థం తెలుస్తుంది. ఇప్పుడు మనమే స్థితిలో ఉన్నాం, నిత్య రాజ్యంలో సంచారం చేసేవాళ్ళం. ఈ లోక ఆశలను వదలకపోతే నువ్వు రేపటి దినమున ఎట్టి రీతిగా జీవించగలవు, ఎట్టి రీతిగా నీవు నిలవగలవు? ఏ స్థితిలో ఉండిపోయావు నువ్వు, ఎట్టి రీతి స్థితిలో ఉండిపోయావు, ఎక్కడున్నావు, ఏ స్థితిలో ఉన్నావు నువ్వు గమనించుకున్నావా? ఒకసారి ఒకసారి నువ్వు చూచుచున్నావా? ఏది నీకు అసమాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నీవు మనస్ఫూర్తిగా మనపూర్వకంగా అడిగిన ఎడల నీకు ఇస్తానని. ఆకాశము తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చున్నాడు దావీదు కీర్తనుడు. ఆకాశం నుంచి కనులెత్తుచున్నాడు. ఎక్కడ ఎక్కడ కొండల తట్టు కనులెత్తుచున్నాడు, ఆకాశం నుండి సహాయం వస్తుందంట. దేవుడు ఇటు రీతిగా నీతో మాట్లాడుచున్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలోని ఏది ఉంది, నీకు ఏ బాధ ఉందో దేవుని అడుగు.
దాని నిమిత్తం నీ భక్తిలో కానీ నీ యొక్క నీతిలో కానీ దిగజారిపోవద్దు. దిగజారిపోయే స్థితిలో నువ్వు ఎంత మాత్రము ఉండొద్దు. నీవే స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను చూచుచున్నాడు, నిన్ను వదిలేయడం లేదు బిడ. I shall we కన్వ్యూరలస్యానదనసి అద్భుతమైన కార్యములు చేయబడుతున్నాడు నీ జీవితంలో, మహత్ కార్యములు చేయబోచున్నాడు. నువ్వెందు నిమిత్తం సోలిపోచున్నావు, ఎందు నిమిత్తం కృంగిపోచున్నావు? దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్న మాటలు బిడ, అద్భుతమైన కార్యములు చూడబోతున్నా బిడ. సహిద్విల్వాయన శక్తిలోదనస్య శక్తి గల దేవుడు నమ్ముచున్నా బిడ. ఏ నువ్వెందుకు పిరికిపోతున్నావు, ఎందుకు సోలిపోతున్నావు, దేని నిమిత్తం నువ్వు త్రుంచిపోతున్నావు? ఏ దేని నిమిత్తము? నీ చేయలేని దేవుడా, చేతకాని దేవుడు అనుకుంటున్నావా? అసాధ్యమైన దేవుడు, సమస్తమును సాధ్యము చేయగల దేవుడు. నీకు మనుష్యులకు అసాధ్యమేమో కానీ సమస్తమును దేవునికి సాధ్యం. నీతో మాట్లాడుచున్నవాడు నిజమైన దేవుడు బలాది కవర. నీతో అద్భుతమైన కార్యములు చేయించగలడు. నువ్వు నీతి కలిగి యథార్థత కలిగి దేవుని యందు నమ్మిక ఉంచిన యెడల నీ కార్యములు ప్రతి ఒక్కటి కూడా ఏది నిష్కలంకం కాకుండా దేవుడు నీ ఎడల కార్యం చేయబోతున్నాడు. బలాదికవ నీతోనే మాట్లాడుచున్నాడు. అద్భుతమైన కార్యం ఎడల నీతో మాట్లాడుచున్నాడు. నీవు నశించిపోవడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదేమో, అందుకే ఈ దినమును ఎన్నుకున్నాడేమో నేను, అందుకే ఈ దినము నీవు ఇది వీక్షించుచున్నావేమో. నువ్వు నీతో మాట్లాడుచున్నవాడు నిజమైన దేవుడు బలాదికవ. నీతో అద్భుతమైన కార్యములు చేయించుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు దేని నిమిత్తం కృంగిపోతున్నావు? ఏది కూడా దైవ చిత్తం లేకుండా నీ చెంతకు చేరలేదు బిడ. నీ ఉద్యోగ విషయంలో, నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో, ఒకవేళ నీ కుటుంబ సమస్యల నిమిత్తం నువ్వు నలిగిపోతున్నావేమో, అద్భుతమైన కార్యం విడుదల కలగబోతుంది బిడ. నీకు వందనములు, స్తోత్రములు ప్రభు. అయ్యా నీకు వందనములు. నీదిగో నీతో మాట్లాడుచున్న దేవుడు నిజమైన దేవుడు, ఆత్మ ద్వారా బయలుపరుచున్న దేవుడు బలాది కవర యానదనసి. నీతో మాట్లాడుచున్నవాడు అద్భుతమైన కార్యములు చేయగలవాడు బలాది కవర. నీతో అద్భుతమైన కార్యములు చేయించగాడు. ఈ లోకానుసారంగా అనేకమైన చూచినప్పటికీ ఏది శాశ్వతం కాదు. నిత్య రాజ్యములని సంచారం చేయాలంటే ఈ యొక్క ప్రార్థన చేయాలి నువ్వు బిడా. నీ యొక్క ప్రార్థన చెయ్యాలి బిడా. నీకు నువ్వు చెయ్యాలి దేవుడికి. నా మనోనేత్రము తెరువుము దేవా, నా మనోనేత్రము తెరువుము నువ్వు, నా మనోనేత్రం తెరువుము నీవు. ఒక్కటే ప్రార్థన చేయి, దేవుడి నీ ఎడల కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు నీ ఎడల. నువ్వు అసమానమైన దేవుడని కాదు, సర్వశక్తి గల దేవుడిని నమ్మి ఉన్నావు. దావీదుకు జయమివ్వలేదా? అన్నదమ్ములు హీనంగా చూశారు, అయినప్పటికీ దావీదుకి జయమిచ్చాడు. దానియేలుకి సింహాల బోనులో జయమునిచ్చాడు. సింహాలు ఎట్టిగా ఉంటాయి, క్రోరలు కూరలు కూరలతో ఉంటాయి. అవి మింగివేయాలంటే ఎంతసేపు? కానీ దానియేలును తన షట్టనైనా కూడా ముట్టుకోవడానికి దేవుడు అధికారం ఇవ్వలేదు. ఎంత వాడు దేవుని అద్భుతకరుడు, దేవుడు అద్భుతకరుడు.
కన్నీటితో ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, నీ సమస్యలకు పరిష్కారం దొరకపోతుంది. అద్భుతమైన కార్యములు జరగబోతుంది నీ జీవితం. రేపటి దినమున నీ జీవితం తారుమారులవబోతుంది. అనేకమైన చూచుచు, అనేకమైన వింటూ, అనేకమైన వాటిలో నువ్వు సోలిపోతున్నావేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు బిడ్డ. అద్భుతమైన కార్యములని స్వతంత్రం అవ్వబోతున్నాయి. నువ్వు ఏదైనా అనుకో, ఏదైనా అనుకో, కానీ అయినప్పటికీ కూడా నీ చిత్తమైతే నన్ను లేవనెత్తు ప్రభువా అంటే దేవుడు ఈ క్షణం నువ్వు ఎక్కడున్నావు, పెంట కుప్పల నుండి లేవనెత్తునున్న దేవుడు ఈరోజు నీ దగ్గర చెప్పుచున్న మాట ఏంటంటే, దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ పడి ఉన్నా, నేల మట్టికి పడిపోయి ఉన్నావేమో, పౌలు కూడా నేల మట్టికి కూల్చేశాడు దేవుడు, నేల మట్టికే కూల్చేశాడు దేవుడు. కానీ గొప్ప వెలుగుతో దర్శించి ఆయనకి మనోనేత్రం తెరవచేసి అన్య జనుల ప్రజల ఎదుట, రాజుల ఎదుట, ప్రధానుల ఎదుట ఈయనే నిజమైన దేవుడని సౌలు ఎంతగా హింసించాడో అట్ట రీతిగా అంతే పౌరుషంగా సువార్త చేయగలిగాడు. నీవు చిన్నతనం నుంచి దేవుని నమ్ముతున్నావు, నువ్వేం చేయగలిగావు ఈ రోజు నాడు? ఏం చేస్తున్నావు ఈ రోజు నాడు? నువ్వు ఎట్టి రీతిగా ఉంటున్నావు? నువ్వు ఒకసారి గమనించుకున్నావా? ఎట్టి రీతిగా ఉంటున్నావు? ఈ ప్రశ్న నీకే బిడా. నువ్వు ఎట్టి రీతిగా ఉంటున్నావు? నువ్వు ఒక నామమైన దేవుని నామం యేసు నామం ఒకరికైనా చెప్పగలిగావా? నీ నోట నుండి ఒక్కసారైనా నా నిజమైన దేవుడని నువ్వు చెప్పగలిగావా? చెప్పు ఇక నుంచి. నీ దేవుడు నిజమైన దేవుడు, నీ పక్షమున వ్యాజ్యమాడే దేవుడు, అద్భుతమైన కార్యములు చేయగల దేవుడు. ఈ వాక్యం నీ కొరకే మాట్లాడుతున్నాను. దేవుడి ఈ పరిశుద్ధ లేఖనం దీవించి ఆశీర్వదించి, ఈ మాటలు విన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించిన చిన్న ప్రార్థన. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. అయా ఇదిగో తండ్రి ప్రభా, మరి ఈ యొక్క మాటలు ఎంత మంది అయితే బిడ్డలు వీక్షించుచున్నారో తండ్రి ప్రభా, ఆ బిడ్డలు మరి దేని నిమిత్తం అయితే చిందించుచున్నారో మాకైతే తెలియదు కానీ ప్రభా, ప్రతిదీ సమస్తమును ఎరిగిన వాడు నీవు కనుక తండ్రి ప్రభా, ఆ బిడ్డల సమస్య నుంచి నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే తొలగించమని అడుగుచున్నాను ప్రభా. ఆయా ఇదిగో తండ్రి ప్రభా, స్వస్థత నిమిత్తమైతే ఆ బిడ్డలకి స్వస్థపరచండి ప్రభా. ఇప్పుడే హీలింగ్ నజరేయుడైన యేసు నామములో ఈవిల్ స్పిరిట్ పనిచేయును గాక. నీకు వందనములు తండ్రి ప్రభా. అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు తండ్రి ప్రభా జరిగించమని తండ్రి ప్రభా, నీ కృపనిచ్చి, నీ బలం నుంచి, నీ శక్తినిచ్చి వాడుకోమని తండ్రి ప్రభా. ఆయా విన్న విన్న వాక్యమును తండ్రి ప్రభా, ఆయా విన్న మాటలను బిడ్డలు దీవించి ఆశీర్వదించమని, ఆయా ఈ ప్రార్థన నీ పాసని చేసుకుని ప్రార్థన సందాయించమని త్వరలో ఆయన నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.